మరో 5 రోజుల్లో ఐపీఎల్ ప్రారంభం కావడంతో అన్ని జట్లు ప్రాక్టీస్లో మునిగి తేలుతున్నాయి. అయితే ఇందులో భాగంగా టీమిండియాకు చెందిన కీలక ప్లేయర్ సిక్స్లు, ఫోర్లతో విరుచుకుపడ్డాడు. మరి ఆ ప్లేయర్ ఎవరో తెలుసుకోవాలనుకుంటే వీడియోను చివరి వరకు చూడండి. ఐపీఎల్ 2025లో ఎంతో భీకరమైన బ్యాటింగ్ లైనప్ కలిగిన జట్లలో సన్ రైజర్స్ హైదరాబాద్ ఫస్ట్ ప్లేస్లో ఉంటుందనడంలో ఎలాంటి సందేహం లేదు. అగ్నికి వాయువు తోడైనట్లు ఇప్పుడు ఇషాన్ కిషన్ కూడా ఆ జట్టులో చేరిపోయాడు. అసలే టీమిండియాలోకి సెలెక్ట్ కాలేదన్న కసితో ప్రత్యర్థులపై తుఫాన్లా విరుచుకుపడి మళ్లీ టీమిండియాలోకి రీ ఎంట్రీ ఇవ్వాలని చూస్తున్నాడు. దీనికి తగినట్లే ప్రాక్టీస్ను కూడా మొదలుపెట్టాడు. ఇషాన్ కిషన్ ఆరెంజ్ జెర్సీలో తొలి మ్యాచ్ ఆడాడు. ఇది ఇంట్రా స్క్వాడ్లో ప్రాక్టీస్ మ్యాచ్. ఎస్ఆర్హెచ్ జట్టు ఈ మ్యాచ్ను రెండు భాగాలుగా విభజించి ఆడింది. ఈ మ్యాచ్లో ఇషాన్ కిషన్ 58 బంతుల్లో మొత్తం 137 పరుగులు చేశాడు. తన విధ్వంసకర బ్యాటింగ్తో ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ కావ్య మారన్కు పెద్ద రిలీఫ్ ఇచ్చాడని చెప్పొచ్చు. ఇదే పెర్ఫార్మెన్స్ ఐపీఎల్లో కంటిన్యూ చేస్తే ఇషాన్ కిషన్ మళ్లీ తిరిగి టీమిండియాలోకి వచ్చినా ఆశ్చర్యపోనవసరం లేదు. సన్ రైజర్స్ హైదరాబాద్ ఇంట్రా స్క్వాడ్ మ్యాచ్లో ఇషాన్ కిషన్కు టీమ్ ఏ, టీమ్ బి రెండింటికీ బ్యాటింగ్ చేసే అవకాశం వచ్చింది. దీన్ని ఇషాన్ కిషన్ పూర్తిగా వినియోగించుకున్నాడు. ఈ మ్యాచ్లో మొత్తం 137 పరుగులు చేశాడు. మొదట బ్యాటింగ్ చేసిన జట్టు ఏ 260 పరుగుల భారీ స్కోర్ చేసింది. 261 పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో టీమ్ బి 200 కంటే ఎక్కువ పరుగులు సాధించింది. కానీ మొత్తంగా టార్గెట్ ఛేదించలేకపోయింది. రెండు జట్ల పేలుడు బ్యాటింగ్లో ఇషాన్ కిషన్ కీలక పాత్ర పోషించాడు. అతడు మొదట టీమ్ ఏ తరపున బ్యాటింగ్ చేసి 28 బంతుల్లోనే 64 పరుగులు చేసి అవుట్ కాగా, ఆ తరువాత టీమ్ బి తరపున 30 బంతుల్లో 73 పరుగులు చేసి రిటైర్ అయ్యాడు. ఈ రెండు ఇన్నింగ్స్ల్లో ఇషాన్ కిషన్ ఓపెనర్గా ఆడాడు. రెండు ఇన్నింగ్స్ల్లో కలిపి మొత్తం 58 బంతులు ఎదుర్కొనగా 137 పరుగులు చేశాడు. అయితే ప్రాక్టీస్లో ఇలా విధ్వంసంగా చెలరేగిపోవడంతో sun Risers middle order safe అని చెప్పడమే కాదు, ప్లేయింగ్ లెవెన్లో తన చోటును ఖరారు కూడా చేసుకున్నాడు. తాను బరిలోకి దిగితే బాక్సాఫీస్ బద్దలైపోతుందని క్లారిటీ ఇచ్చాడు. అయితే ఇషాన్ కిషన్ ఫామ్లోకి వచ్చాడనడంలో సందేహం లేదు. అతడు బ్యాటింగ్ చేసిన విధానం, ఫోర్లు, సిక్స్లు బాదడం చూస్తే ఆరెంజ్ ఆర్మీ ప్లేయింగ్ ఎలెవెన్లో అతని స్థానం ఖచ్చితంగా ఉంటుంది. ఇదే జోరును ఐపీఎల్ 2025 మెయిన్ మ్యాచ్ల్లో కొనసాగిస్తే ఇంకా ఇషాన్ కిషన్కు తిరుగే ఉండదు. మరి ఇషాన్ కిషన్ బ్యాటింగ్పై మీరేమనుకుంటున్నారో కామెంట్లో తెలియజేయండి.